ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పశుసంవర్ధక శాఖ డాక్టర్ దామోదర్ నాయుడుపై చర్యలు తీసుకోవాలని B C S C S T minority employees teachers pensioners మరియు వర్కర్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ చైర్మన్ కేతా శ్రీనివాసరావు డిమాండ్ చేశారు.
బుధవారం the Rajahmundry press క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జేఏసీ చైర్మన్ కేతా శ్రీనివాసరావు మాట్లాడుతూ, పశుసంవర్ధక శాఖలోని రెండు వేల ఇరవై ఐదు మే నెలలో జరిగినటువంటి బదిలీల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పూర్తి చేసిన వారిని వారికి కూడా ప్లేసుల్లో ఆప్షన్ ఇచ్చి బదిలీలు చేపట్టమని ప్రభుత్వం జీవోను పాస్ చేస్తే, పశుసంవర్ధక శాఖ సంచాలకులు డాక్టర్ దామోదర్ నాయుడు క్రింది స్థాయి ఉద్యోగులకు, డాక్టర్స్కి సీనియారిటీని చూడకుండా ఉద్యోగులకు చేయకుండా సంచాలకులు దామోదర్ నాయుడు అక్రమ బదిలీలు చేపట్టారు. మూడు సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసిన డాక్టర్ పద్మలీలాను విశాఖపట్నం గాజువాక నుండి తప్పించి ఆ పోస్టును వేరే వ్యక్తికి కేటాయించి ఎటువంటి పోస్టు ఇవ్వకుండా గాలిలో పెట్టారని, ఇదే విషయంపై డాక్టర్ సురేష్ మరియు అన్యాయం గురైన మిగతా డాక్టర్లు కలిసి సంచాలకులు డాక్టర్ దామోదర్ నాయుడు వద్దకు వెళ్లి అడగగా పద్మలీల భర్త అయిన డాక్టర్ సురేష్ని కొట్టడానికి చేయలేపడం చాలా బాధాకరమని జేఏసీ చైర్మన్ కేతా శ్రీనివాసరావు అన్నారు. గవర్నమెంట్ వారికి ఇచ్చిన జీవో ఎంఎస్ నెంబర్ ఇరవై మూడును తుంగలో తొక్కి దామోదర్ నాయుడు చేపట్టిన బదిలీల ప్రక్రియ వలన వేలాది మంది ఉద్యోగస్తులు అయోమయ స్థితిలో పడిపోయారని అన్నారు. దివ్యాంగులు, గర్భిణీ స్త్రీలు, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఈ విషయంపై గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పశుసంవర్ధక శాఖ సంచాలకులైన డాక్టర్ దామోదర్ నాయుడుపై వెంటనే చర్యలు తీసుకుని వారిని పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ బాధ్యతల నుండి తొలగించి ఆ స్థానంలో ఐఏఎస్ అధికారి వారిని నియమించాలని జేఏసీ తరపున కోరుతున్నామని అన్నారు. సంచాలకులు వారు చేసిన పొరపాటు వలన వేలాది మంది ఉద్యోగస్తులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాకుండా చూడాలని కోరుతున్నాము. వాళ్లకు జరిగిన అన్యాయంపై పునరాలోచించాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగిందన్నారు. జీవోని తుంగలోకి త్రొక్కి ఇష్టారాజ్యంగా బదిలీలు చేసిన డాక్టర్ దామోదర్ నాయుడుపై చర్య తీసుకోవాలని జేఏసీ తరపున డిమాండ్ చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో జేఏసీ ఏపీ స్టేట్ గౌరవ సలహాదారులు డివివిఎస్ఎన్ మూర్తి మరియు జేఏసీ తూర్పుగోదావరి జిల్లా గౌరవ సలహాదారులు పెంకే శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఈరోజు రాజమహేంద్రవరం ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ పేరు పేరున మా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది కూడా చాలా బాధాకరంగా పెడుతున్నాం. ఎందుకంటే ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఈ రెండు వేల ఇరవై ఐదు మే జూన్ నెలలో జరగవలసినటువంటి బదిలీల విషయంలో మరి పశు సంవర్ధక శాఖలో పనిచేస్తున్నటువంటి క్రింద స్థాయి ఉద్యోగులు, డాక్టర్లు వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క బదిలీల ప్రక్రియను గవర్నమెంట్ జీఓఎంఎస్ నెంబర్ ఇరవై మూడు జీవో ప్రకారం చేయకుండా మరి పశు సంవర్ధక శాఖ సంచాలకులు డైరెక్టర్ గారు డాక్టర్ దామోదర నాయుడు గారు వారి ఇష్టాను ప్రకారం బదిలీలు చేపట్టి కొన్ని వేల మంది ఉద్యోగులను నిరాశ్రయానికి గురి చేయడం జరిగిందండి. ఇందులో ముఖ్యంగా గవర్నమెంట్ వారు, ఇప్పుడున్నటువంటి government Telugu Desam party government Chandrababu Naidu గారు వారి ఉద్యోగుల పట్ల ఎంతో సానుకూలంగా, ఎంతో పారదర్శకంగా వారు ఈ బదిలీల ప్రక్రియ చేపట్టమన్నారండి. ఐదు సంవత్సరముల సర్వీసు పూర్తి చేసుకున్నటువంటి వారికి బదిలీలు చేయాలి. అలాగే ఎవరైనా వికలాంగులు, ఇంకొకరు ఎవరెవరైనా గర్భిణీ స్త్రీలు ఎవరెవరైనా ఉంటే వాళ్ళు కోరుకున్న ప్లేసులకు బదిలీ చేయండి. బదిలీ ప్రక్రియ కూడా కౌన్సిలింగ్ పద్ధతిలో జరపండి.